హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ సండే కదండి, మా ఇంట్లో అయితే సాంబార్తో నేను స్పెషల్ అనిపించేసాను అనమాట. విలేజ్ స్టైల్లో సాంబార్ సూపర్ ఉంటుందన్నమాట. లంచ్లోకి రైస్ అయితే పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంది. క్వాంటిటీకి తగ్గట్టుగా నేను కందిపప్పు తీసుకున్నానండి. చూసారు కదా, ఒకసారి అయితే వాష్ చేసేసాను, మళ్ళీ కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను. ఇందులో మంచి ఫ్లేవర్ యాడ్ అవ్వాలి కాబట్టి నేను ఏం వేస్తున్నాను చూసాను ఒకసారి. సో ఇంగు పొడి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట సాంబార్లోకి. ఇది మస్ట్ అండ్ should అండి, ఎవరైనా సరే సాంబార్ పెట్టేటప్పుడు ఇంగు పొడి అయితే యూస్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, విజిల్ అయితే పెట్టేశాను, ఇదైతే ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. ఈలోగా మనం కూరగాయలు అయితే చూద్దాము. కొంతమంది అంటూ ఉంటారు అన్ని కూరగాయలు ఉంటేనే సాంబార్ అని, అదేం లేదండి. వీకెండ్స్ వచ్చేసరికి మన దగ్గర కూరగాయలు లిమిట్గానే ఉంటాయి కాబట్టి అయితే నేను తక్కువే తీసుకున్నాను. ఓకే, చూసారు కదా. సో ముందుగా అయితే ఇందులోకి ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే నేను యూస్ చేస్తానండి. ఎప్పుడు సాంబార్ పెట్టినా సరే ఇంకా ఇది ఒక ప్యాకెట్ అయితే యూస్ చేస్తూ ఉంటాను. ఓకే, కూరగాయలు చూద్దాం ఒకసారి. అనపకాయ, ములక్కాడ, అలాగే వంకాయలు, సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో. ఈ ములక్కాడ అయితే నేను సో చిన్న సైజులో కట్ చేశానండి, నోట్లో పెట్టుకొని తినడానికి వీలుగా. మరీ పొడవుగా కట్ చేస్తే తినడం కూడా ఇబ్బంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేయాలంటే మనం ఏం వేయాలి ఇందులో? కొత్తిమీర. సో కొత్తిమీర కూడా తీసేసుకున్నాను అనమాట. ఓకే, కొంతమంది ఆనియన్ ప్లేస్లో దోసకాయ వేసుకోవచ్చు, నెక్స్ట్ అయితే ముల్లంగి వేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఏమేమి లేవండి, నేను ఆ వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఒక వేరొక ప్యాన్ పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కాక సో మనము చూపించాను కదా ఆల్రెడీ, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులోకి షిఫ్ట్ చేసేసుకుందాము. తప్పకుండా ట్రై చేయండి friends, village style sambar super ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా అన్నీ ఉంటేనే సాంబార్ అని ఏం కాదండి. సో మనము దానికోసం టైం స్పెండ్ చేసి మనసు పెట్టి చేసామంటే కంపల్సరీగా మంచి టేస్టే ఉంటుందన్నమాట. ఓకే, వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. అందులో కొంచెం కల్లుప్పు కూడా వేసానండి. టొమాటోస్ అయితే ఒక మూడు నాలుగు తీసుకున్నాను. మనం టొమాటోస్ ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. ఓకే, వంకాయలు కూడా తక్కువ వేసానండి, ఎందుకంటే చిన్నపిల్లలు తినడానికి ఇబ్బంది పడతారనమాట. సో అనపకాయ దోసకాయ అయితే తినేస్తారు పిల్లలు, వంకాయ బెండకాయ ఉంటే తినరనమాట. ఓకే, చూసారు కదా, కొద్దిగా అయితే ఉడికింది కాబట్టి నేను పసుపు కారం అయితే యాడ్ చేసేసుకున్నాను ఇందులోకి. మళ్ళీ ఒకసారి గరిటతో అటు ఇటు తిప్పేసి మళ్ళీ కొంచెం అయితే మూత పెట్టేసుకుందాము. ఓకే, ఇప్పుడు కొంచెం యాడ్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. అంటే ముక్కలు బాగా ఉడికేంతవరకు, ములక్కాడ ఉడకదు కదండి, కాబట్టి ములక్కాడ ఉడికేంత వరకు అయితే నేను కొంచెం వాటర్ అయితే వేసేసి ఇంకా ఉడికిస్తూ ఉన్నాను. ఇప్పుడు పప్పునైతే చూద్దాము. పప్పు ఎర్రకందిపప్పు ఆల్రెడీ బాగా మెత్తగా ఉడికిపోతుంది. సో పప్పు గుత్తితో జస్ట్ మెదిపితే సరిపోతుంది. ఓకే, చూసారు కదా, ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఓకే, వెజిటేబుల్స్ కూడా అన్నీ బాగా ఉడికిపోయినాయి అండి. ఒకసారి చూద్దాము ఉడికినాయో లేదో.
ఓకే, మెత్తగా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, పప్పు అలాగే చింతపండు గుజ్జు కూడా పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇవి రెండు కూడా మనం ఇప్పుడు ఆ ఉడుకుతున్న వెజిటేబుల్స్లో అయితే మిక్స్ చేసేసుకుందాము. సాంబార్ ఎప్పుడు పెట్టుకున్నా సరే మనం పప్పుకు తగ్గట్టు కూరగాయలు తీసుకోవాలండి. పప్పు తక్కువ తీసుకున్నామంటే పలచగా ఉంటుంది. సో సాంబార్ పలచగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. ఓకే, ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసేసుకుందాము. చింతపండు కూడా పులుపు ఎక్కువ వేసుకోకూడదు. పులుపు ఎక్కువ ఉందంటే ఇంక వెజిటేబుల్స్ అన్నీ కూడా పులుపు ఎక్కువపోతాయి అన్నమాట. సో తగ్గట్టుగానే తీసుకోవాలి. కొంతమందికి నచ్చితే బెల్లం వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ స్కిప్ చేస్తున్నానండి. బెల్లం ఏమీ వేయట్లేదు అనమాట. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు బెల్లం వేస్తే. ఓకే, చూసారు కదా, ఇప్పుడైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే వేసేసుకుంటున్నాను. ప్యాకెట్ మొత్తం యూస్ చేసేయండి, ఎంతో ఉండదండి ఇది, ఫైవ్ రూపీస్ అనమాట. సో నేను ఎప్పుడు డిమార్ట్కి వెళ్ళినా సరే ఫైవ్ రూపీ ప్యాకెట్లే తెచ్చుకుంటాను. ఎందుకంటే పెద్దవి తెచ్చుకుంటే ఎంత వేయాలి క్వాంటిటీ అనేది కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. కాబట్టి ఈ ఫైవ్ రూపీ ప్యాకెట్ అయితే పెట్టినప్పుడల్లా సో ఒక ప్యాకెట్ యూస్ చేస్తూ ఉంటాను. కొత్తిమీర కూడా వేసేసాను కదా, ఇది కొంచెం అయితే మరగనిద్దాము. నిజంగా ఆ సాంబార్ పొడి వేసాకండి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అందులో కొత్తిమీర కూడా యాడ్ చేసాం కదా. ఓకే, మరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే మనం పోపు పెట్టేసుకుందాము. ఒక ప్యాన్ అయితే తీసుకున్నానండి. సో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి మనం, తక్కువ వేసుకుంటే సాంబార్లో బాగోదన్నమాట. ఓకే, ఆయిల్ అయితే వేసాను చూసారు కదా. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి. సో వెల్లుల్లి కూడా జస్ట్ ఒక నాలుగైదు రొబ్బలు తీసుకొని మనము కచ్చపచ్చిగా దంచి వేసుకోవాలండి. ఫైనల్గా అయితే ఇది బాగా రోస్ట్ అయ్యాక కరివేపాకు అయితే యాడ్ చేసేసుకుందాము. కరివేపాకు మస్ట్ అండ్ చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇదంతా తీసుకెళ్ళి ఇప్పుడు మనము ఆ సాంబార్లో అయితే మిక్స్ చేసేసుకుందాము. సో వేసేసాను చూసారు కదా, అసలు సూపర్ స్మెల్ అయితే ఉందన్నమాట. ఇది ఇడ్లీలోకి అయితే అదిరిపోతుందండి. ఇడ్లీ, దోశ, అన్నంలోకైనా బాగా తినచ్చు అనమాట సాంబారు. ఓకే, విలేజ్ స్టైల్లో మేమైతే ఇలా పెట్టుకుంటామండి. అన్ని కూరగాయలతో కాదు, మన ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉన్నా సరే ఇంక దాంతోనే పెట్టుకుంటాం అనమాట. ఓకే, చూసారు కదండి, సూపర్ ఉందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో చూసాక మొత్తము నాకైతే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు ఇచ్చే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకెన్నో వీడియోస్ చేయడానికి అయితే నాకు కొంచెం యాంగ్జైటీగా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇవాళ స్పెషల్ అయితే మా ఇంట్లో ఇదన్నమాట. మీరేం స్పెషల్ చేసుకున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఓకే, ఇందులోకైతే నేను సైడ్ డిష్గా అయితే అప్పడాలు అలాగే చూపించాను కదండి. నైట్ అయితే ఒక షార్ట్ పెట్టాను అనమాట నేను, దోసకాయ పచ్చడి. సో మాకైతే ఇంకా అవన్నమాట సైడ్ డిష్.